వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ పెట్టిన కేసును కొట్టివేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటికి వచ్చి ysrcp స్థాపించగానే కాంగ్రెస్ పార్టీ, మరోవైపు తెలుగుదేశం రెండు పార్టీలు కుమ్మక్కయ్యి తమకు ప్రత్యర్థిగా మారుతాడనే ఒక కుట్రతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కేసులు నమోదు చేయాలంటూ కోర్టులో ఇంప్లీడ్ పిటిషన్ వేశారు. కోర్టు సిబిఐ విచారణకు ఆదేశించింది. ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి ఉంది కాబట్టి విచారణకు ఆదేశించింది. ప్రధానంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు, టీడీపీ నేత ఎర్రన్నాయుడు ఇంప్లీడ్ పిటిషన్లో ప్రధానంగా పేర్కొన్నటువంటి అంశం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రాజశేఖర్ రెడ్డి అధికారాన్ని అడ్డు పెట్టుకొని క్విడ్ ప్రోకో ద్వారా దాదాపు లక్ష కోట్ల అవినీతి చేశారంటూ ప్రధానంగా ఆరోపించడం జరిగింది. ఐఏఎస్ అధికారుల ద్వారా పారిశ్రామికవేత్తలకు లబ్ధి చేకూరే విధంగా జీవోలు ఇప్పించారు. ఆ జీవోల ద్వారా లబ్ధి పొందినటువంటి పారిశ్రామికవేత్తలు లంచంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టారనేది ప్రధానంగా ఆ రోజు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు చేసినటువంటి ఆరోపణలు. సిబిఐ విచారణకు ఆదేశించింది. సిబిఐ కేసును విచారణ మొదలుపెట్టింది. ఆ కేసులో ఐఏఎస్ అధికారులతో పాటు పారిశ్రామికవేత్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముద్దాయిలుగా పేర్కొన్నారు. ఆ తర్వాత ఐదారు వందల మందిని సాక్షులుగా చేర్చారు. ఇందులో ప్రభుత్వాన్ని కూడా పార్టీగా చేర్చారు. అంటే ఐఏఎస్ అధికారులు ఈ కేసులో ప్రశ్నించబడతారు కాబట్టి ప్రభుత్వం సహకరిస్తేనే ఐఏఎస్ అధికారులను ప్రశ్నించడానికి సిబిఐకి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సందర్భంలో ప్రభుత్వాన్ని పార్టీగా చేర్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం కిరణ్ కుమార్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఐఏఎస్ అధికారులకు ఐఏఎస్ అధికారులు ఎలాంటి తప్పు చేయలేదు, ప్రభుత్వ నిర్ణయాన్ని అమలు చేశారు, ఎక్కడా క్విడ్ ప్రోకోకు పాల్పడలేదంటూ కోర్టులో ఒక అఫిడవిట్ను సమర్పించింది. ఈ కోర్టులో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం అఫిడవిట్ సమర్పించిన తర్వాత ఐఏఎస్ అధికారులు మరొక పిటిషన్ను కోర్టులో సమర్పించారు. ప్రభుత్వమే తాము క్విడ్ ప్రోకోకు పాల్పడలేదు, అవినీతి చేయలేదు, ప్రభుత్వ నిర్ణయాలను ఒక అధికారిగా అమలు చేశారంటూ క్లీన్ చిట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో, అఫిడవిట్ సమర్పించినటువంటి నేపథ్యంలో తమపై ఉన్నటువంటి కేసుకు విచారణ అర్హత లేదంటూ ఆ రోజు కోర్టుకు వెళ్ళారు కేసులో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు. అదే సందర్భంలో పారిశ్రామికవేత్తలు కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఐఏఎస్ అధికారులు ఎలాంటి క్విడ్ ప్రోకోకు పాల్పడినప్పుడు, ఎలాంటి అవినీతికి పాల్పడినప్పుడు తాము కూడా ఎలాంటి లంచాలు ఇవ్వలేదు, ఎలాంటి అవినీతిని ప్రోత్సహించలేదు, కేవలం లాభం కోసమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడి పెట్టామని ఆ రోజున పారిశ్రామికవేత్తలు కూడా తమపై ఉన్నటువంటి కేసుకు విచారణ అర్హత లేదంటూ కోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఒకవైపు ఐఏఎస్ అధికారులు, మరోవైపు పారిశ్రామికవేత్తలు, రెండు పార్టీలు కూడా కేసులో ముద్దాయిలుగా ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వం ఐఏఎస్ అధికారులు ఎలాంటి తప్పు చేయలేదని అఫిడవిట్ సమర్పించింది. మరోవైపు పారిశ్రామికవేత్తలు కూడా తాము ఎలాంటి తప్పు చేయలేదు, లాభం కోసమే పెట్టుబడి పెట్టామని కోర్టులో పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారిద్దరూ కూడా తప్పు చేయలేదు కాబట్టి తాను కూడా ఎలాంటి తప్పు చేయలేదంటూ తనపై ఉన్నటువంటి కేసును కొట్టివేయాలంటూ డిశ్చార్జ్ పిటిషన్ వేశారు. అప్పటి నుంచి డిశ్చార్జ్ పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. డిశ్చార్జ్ పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనపై ఉన్నటువంటి కేసు కేసుకు విచారణ అర్హత లేదని డిశ్చార్జ్ పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా సిబిఐ కోర్టుకు ఆధారాలు సమర్పించాలి, ఖచ్చితంగా సిబిఐ ఆధారాలు చూపించాలి. ఈ కేసుకు విచారణ అర్హత ఉందని సిబిఐ ఆధారాలు చూపించినప్పుడు ఆ కేసు పైన విచారణ కొనసాగుతుంది. ఆ కేసుకు సంబంధించి వ్యవహారం ముందుకు సాగే అవకాశం ఉంటుంది. సిబిఐ ఆధారాలు చూపించలేదు కాబట్టి ఈ కేసుకు విచారణ అర్హత లేదంటూ ఈడీ కేసును కొట్టివేసింది. జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి సిబిఐ కేసు కూడా ఇదే విధంగా కొట్టివేస్తారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతం లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇది ఒక మింగుడు పడని అంశం అని చెప్పవచ్చు. ఎందుకంటే లిక్కర్ కేసులో శత విధాల ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇరికించాలని. ఇప్పుడు ఈడీ కేసులో లక్ష కోట్ల అవినీతి జరుగుందని గతంలో ఆరోపణలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆ కేసు ఈడీ కొట్టివేయడంతో రేపు పొద్దున ఏం ప్రచారం చేస్తారో చూడాలి. అదేవిధంగా సిబిఐ కేసులు కూడా కొట్టివేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పైన ఎలాంటి కేసులు ఉండే అవకాశం లేదనేది ఒక విశ్లేషణ నడుస్తుంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ నేతలకైతే ఈ అంశం మింగుడు పడిన అంశంగా చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తాడు, జైలుకు వెళ్తాడంటూ పదే పదే ప్రచారం చేస్తూ వైసీపీ కార్యకర్తల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలకు ఇన్నాళ్ళు ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఒక అస్త్రంగా విమర్శించడానికి ఉండేవి. ఇప్పుడు ఆ ఈడీ కేసు కొట్టివేయడంతో త్వరలో సిబిఐ కేసు కనుక కొట్టివేస్తే జగన్మోహన్ రెడ్డిపై ఎలాంటి కేసులు ఉండవు కాబట్టి తెలుగుదేశం పార్టీకి విమర్శలకు ఉన్నటువంటి ఒకే ఒక అస్త్రం కూడా కోల్పోతారు. తెలుగుదేశం పార్టీ నీకు విమర్శించడానికి కూడా ఎలాంటి అవకాశం ఉంద ఉండదని చెప్పవచ్చు.